మెంబర్షిప్ వచ్చేస్తుంది మొత్తం. కానీ మీరు రాసుకోండి, బుక్ రాసుకోండి, ఎవరు ఎంత మెంబర్షిప్ చేసారో. ఇలా వరంగల్లో ఎవరిని కదిలిసినా కూడా ఎవరిని కదిలిసినా కూడా నేను మెంబర్షిప్ చేసినా అనాలి. నేను మధ్య మధ్య వచ్చిపోతా, మధ్య మధ్య వచ్చిపోతా అన్న మెంబర్షిప్ చేసినంటే, ఏ మొన్న సురేష్ వచ్చిందన్న, మొన్న మహేష్ వచ్చిందన్న, మొన్న మా కవితకి అక్కలు అందరూ వచ్చిందన్న అని చెప్పంటారు. కవిత అక్క నా కవిత ఈ కవిత అక్క వేరే కవితకు వస్తారు, బయట తిరుగుతారు. మళ్ళా వరంగల్ వస్తుంది కావచ్చు, స్వాతి మల్కూరి ఫ్రీడమ్ ఫైటర్ కదా, daughter of fighter, daughter of fighter. ఈ ఫైటర్ అడుగుతున్నా. మరి నేను ఏమంటున్నా అంటే, నేను మొన్న మాట్లాడిందని దానికి వక్తపక్షం చెప్పారు. నేను ఏమడిగినా అంటే, బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలే అన్న అడిగా నమ్మద్దా? చెప్పాలా లేదా సమాధానం చెప్తలేరు. ఎందుకు చేస్తలేరు అంటే కవితక్కకు బెయిల్ వచ్చింది, గౌరవ సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? ఒక పార్టీ చెప్తానో, ఓ ప్రభుత్వం చెప్తానో, వ్యక్తులు చెప్తానో బెయిల్ ఇయ్యది. అక్కడ వాదోపవాదాలు విన్న తర్వాత ఏది న్యాయం ఇస్తే ఇయ్యాలనుకుంటే సుప్రీంకోర్టు కూడా బెయిల్ ఇస్తారు. వ్యక్తులతోని, పార్టీతోని, ప్రభుత్వాలతోని సుప్రీంకోర్టుకు సంబంధం లేదు. కానీ కవితక్క తరపున వాదించిన అడ్వకేట్ ఎవరో తెలుసా మీకు? ఎవరు? ఎవరు? ఇంకా టేపు రాదులే ఆయన. ఆయన ఎవరు? ఆయన ఆయన ఎవరు? కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి, తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి కవితక్క తరపున బెయిల్ కోసం వాదించిండు. నేను చెప్పినాక మళ్ళీ అడ్వకేట్ మార్చుకున్నాడు. నేను పేపర్ చూపడినా, ఏ ఎక్కడిది అంటే పేపర్ చూపడినా, నేను పేపర్ ఈ మీడియా కూడా నమ్మరు కదా, చూపడినా ఇంకో ఫలానా బెయిల్ కోసం, కవితక్క బెయిల్ కోసం ఈ వ్యక్తి వాదించుడు, ఈయన కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ అభ్యర్థి అని చెప్పిన వెంటనే అడ్వకేట్ మార్చేసుకున్నారు. ఇక ఇప్పుడు ఏమన్నా సార్, ఏ బండి సంజయ్ తప్పు చెప్పిండు, ఈ అడ్వకేట్ ఆ అడ్వకేట్ ఈ అడ్వకేట్ ఎక్కడ పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఆయన మార్చినాక మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు. ముప్పై ఎనిమిది శాసనసభ్యులు ఉంటే దానిలో కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఏం చేసింది తెలుసా? మేము రాజ్యసభలో పోటీ చేస్తాం, కాంగ్రెస్ పార్టీ కూడా మాకు ఓటేస్తున్నాం అన్నాడు. కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నారాజు ఉన్నారు, వాళ్ళు కూడా మాకు ఓటేస్తారని బీఆర్ఎస్ పార్టీ నాయక నాయకుడు చెప్పిండు. చెప్పినప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఏం చేయాలి? వారు రాజ్యసభ నామినేషన్ వేయాలి. ముప్పై ఎనిమిది శాసనసభ్యులప్పుడు మీరు రాజ్యసభ నామినేషన్ వేయాలి. మీకు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు, కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కావచ్చు. మరి ఎందుకు వెళ్ళాలి మేము? ఎందుకు వెళ్ళాలి రాజ్యసభ నామినేషన్? దేనికోసం వెళ్ళే? నీ బిడ్డ తరపున వాదించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపినాను.
కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఢిల్లీలో కూర్చొని మాట్లాడుకొని మేము రాజ్యసభ అభ్యర్థిని పెట్టము, మీరే ఫలానా వ్యక్తిని పెట్టని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిర్ణయించింది ఎవరు? ఎవరు? కేసీఆర్ నిర్ణయించిండు. ఈ మన వాళ్ళు వాళ్ళు ఒకటే, మనం ఒకటే అని చెప్పే. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే బీజేపీ బీఆర్ఎస్ కూడా అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు కాంగ్రెస్ బీజేపీ, ఇద్దరికి టార్గెట్ ఎవరు? ఎందుకు టార్గెట్ మనం? ఎందుకు టార్గెట్ మనం? నెక్స్ట్ వచ్చేది మనం కాబట్టి, నెక్స్ట్ వచ్చేది మనం కాబట్టి. కాబట్టి దయచేసి అన్ని విషయాలు ఆలోచించండి. ఇలా మెంబర్షిప్ విషయంలో ఈరోజు మీ అందరి మీద నమ్మకంతో, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చినాయి అలా అన్ని కార్యక్రమాలు వదిలిపెట్టుకోనికి వచ్చినాయి. ఎందుకు వచ్చినా అంటే నేను వేయడం జిల్లాలో కనీసం మెంబర్షిప్ హైయెస్ట్ అయితే అరే నన్ను చూసి మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా అక్కలు, చెల్లెలు అందరూ కూడా హైయెస్ట్ మెంబర్షిప్ చేసిన బయట ఎక్కువ నేను పోయి. అందుకే ఇలా హైయెస్ట్ మెంబర్షిప్ చేస్తాను మీకు వచ్చిన. ఇలా మీరు డీపీలు ఏం చేయాలి? ఇంత ధర్మం చెప్పిన డీపీలు ఏం చేయాలి? ఇదే లోగో, ఇది కాదు, మీకు మెంబర్షిప్ లోగో వస్తుంది ఒకటి, మెంబర్షిప్ లోగో వస్తుంది. ఇది పెట్టదు ఎప్పటికి, ఇది కూడా పెట్టదు, ఇవాళ ఇది పెట్టదు. ఇక్కడ కింద బలమైన బీజేపీ ఉంది, అది కాదు, ఇంకో వేరే లోగో వస్తుంది. ఆ లోగో పెట్టారు, దానిలో నరేంద్ర మోడీ గారి ఫోటో కానీ ఇంకో ఫోటో కానీ నా ఫోటోకి ఎవరు ఫోటో పెట్టదు. అభివృద్ధి చెందిన భారత్ అని చెప్పి ఒకటి వస్తుంది. దాన్ని ఆ లోగోని మీకు పంపిస్తారు, గంట రవి కానీ రావు పద్మ గారు మీకు పంపిస్తారు. ఆ లోగోను మీ డీప్ కింద మీ ఫోటో పెట్టుకోరి, మీ ఫోటో కింద పెట్టుకోరి. కానీ మళ్ళీ ఇంకో లీడర్ ఫోటో పెట్టద్దు. ఇది కింద మీ ఫోటో ఏంటంటే మీ డీపీ అందరూ తెలియాలి కదా, కాబట్టి కింద మీ మళ్ళీ మీ ఫోటో పెద్దగా పెట్టి ఆ లోగో చిన్నగా పెట్టకూడదు. మళ్ళీ అది మీ ఫోటో చిన్నగా పెట్టి లోగో పెద్దగా పెట్టదు. ఎందుకంటే కొంతమంది అంటే ఈయన మోడీ నరేంద్ర మోడీ మోడీ గారి ఫోటో కింద పైన కింద పెడతాడు, నట టక్క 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 కూర కొడతాడు. కాంగ్రెస్ పార్టీలు హోల్సేల్ గా మార్కెట్ కూడా పెట్టి కొట్టిస్తారు వాళ్ళు. కానీ మనం కొట్టిస్తాం అట్లా. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి వర్క్షాప్ జరిగింది, అన్ని మోర్చాల వర్క్షాప్ జరిగింది, రాష్ట్ర స్థాయి వర్క్షాప్ జరిగింది, వాళ్ళ జిల్లాల స్థాయి వర్క్షాప్ జరుగుతుంది. నెక్స్ట్ మండల స్థాయి కూడా వర్క్షాప్ జరుగుతుంది. ఎందుకంటే నీతిగా, నిబద్ధతతో, నిజాయితీగా మెంబర్షిప్ చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి రెండు వందల మెంబర్షిప్ అంటే ఎక్కువ ఏ బూత్లో వేస్తే వాళ్ళకు పక్కా ఇక్కడనే నేనే వచ్చి సన్మానం చేస్తా. ఆ సన్మాన కార్యక్రమంలో పాల్గొనే అదృష్ట అవకాశం నాకు ఏం చేయాలి. నేను పక్కా వేస్తాను రెండు వందలు అన్న వట్టి చెప్పదన్న, వట్టి చెప్తే వరంగల్ వాళ్ళకి హన్మకొండలు కాదు, నిజంగా చెప్పేటోళ్ళే వరంగల్ హన్మకొండ బీజేపీ కార్యకర్తలు, అవునా? చలో మా పోలింగ్ బూత్ లో నేను రెండు వందల కంటే ఎక్కువ మెంబర్షిప్ చేస్తానా అన్న వాళ్ళు చెప్తున్నాను. వట్టి చెప్పదు ఇక. అబ్బో ఇవి తెలంగాణలో మీదే తోపలే కథం టాప్. నేను ఒక జిల్లా పోతే గింతమంది చేతులే అన్న, ఒక జిల్లా పోయినా ఇంతమంది చేతులు ఎత్తలే, కానీ ఇంతమంది ఎత్తిరంటే ఎవరు గ్రేట్, నిజంగా నిజంగా గ్రేటే. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో ఈ రెండు జిల్లాలు టాప్లు ఉంటాయి. నేను రెచ్చగొట్టడానికి చెప్తున్నాను, మీ జోష్, మీ హుషారు చూస్తుంటే, మీ స్పందన చూస్తుంటే, కష్టపడే తీర్థం, మీ కసి, మీ సంకల్పం చూస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు జిల్లాలు టాప్. డౌట్ ఏమన్నా మీకు? డౌట్ ఉందానే? ఎవరు లేదు కదా పక్క. ఎందుకు ఇవ్వాలి మెంబర్షిప్? మీరు పోతారు, మీరు పోతారు, ఒక షాపు పోతారు, ఎందుకు ఇవ్వాలక్క మెంబర్షిప్ నేను అన్న, ఎందుకు ఇవ్వాలి బీజేపీ మెంబర్షిప్ అంటారు. మనకు పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు లక్షల ఓట్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు లక్షలు డెబ్బై లక్షల ఓట్లు వచ్చినాయి. పార్లమెంట్ డెబ్బై ఏడు లక్షలు డెబ్బై ఏడు లక్షల ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి వచ్చింది. దానిలో కనీసం సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అని చేయాలి మనం. ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని ఓట్లు వచ్చినాయో.